Hi my dear lovely friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సైంధవ లవణం ఉపయోగాలు అనేది అయితే నేను చెప్పబోతున్నానండి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చెయ్యొద్దు. రాతి ఉప్పు అనేది హలైట్ లేదా సోడియం క్లోరైడ్కు మరో పేరు. భారతదేశంలో ఈ రాతి ఉప్పును హిమాలయన్ క్రిస్టల్ సాల్ట్ లేదా హిమాలయన్ ఉప్పు అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ రాతి ఉప్పు హిమాలయ పర్వత ప్రాంతాల్లో సాధారణంగా లభిస్తుంది. రాతి ఉప్పును హిందీలో సేంధనమక్ అని పిలుస్తారు మరియు సంస్కృతంలో సైంధవ లవణ అని కూడా పిలుస్తారు. రాతి ఉప్పును ఉప్పు గనుల నుండి తేమ లేకుండా పొడిగా కానీ లేదా ద్రవణ ప్రక్రియ ద్వారా కానీ సేకరించేవారు. స్వచ్ఛమైన రాతి ఉప్పు సాధారణంగా రంగు లేకుండా ఉంటుంది లేదా తెలుపు రంగులో ఉంటుంది. రాతి ఉప్పు దాని రకం మరియు దానిలో ఇమిడి ఉన్న మలినాల పరిమాణం కారణంగా లేత నీలం, ముదురు నీలం, ఊదా రంగు, గులాబీ, నారింజ, ఎరుపు, పసుపు లేదా బూడిద రంగుల్లో కూడా లభిస్తుంది. హిమాలయన్ ఉప్పు యొక్క ఉత్తమాంశం ఏమిటంటే అది ప్రకృతి సిద్ధంగా ఎలాంటి రసాయనిక పదార్థాల కల్తీ లేకుండా స్వచ్ఛంగా లభిస్తుంది. ఇతర సాధారణ తినే ఉప్పులైతే రసాయనిక పదార్థాలతో మలినమై ఉండేందుకు అవకాశాలున్నాయి. వాస్తవానికి ఆయుర్వేద వైద్యం ప్రకారం మనకు లభించే అన్ని లవణాలలో రాతి ఉప్పు ఉత్తమమైంది. ఖనిజాలు మరియు పోషకాల యొక్క గొప్ప మూలికంగా ఉన్న రాతి ఉప్పు మనం తినే మామూలు ఉప్పుకు ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం. మనమిప్పుడు రాతి ఉప్పు యొక్క కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. రాతి ఉప్పు కడుపు నొప్పికి ఒక అద్భుతమైన మందు. గ్యాస్, ఉబ్బరం మరియు గుండెల్లో మంట వంటి వివిధ జీర్ణాశయాంతర రుగ్మతల నుండి ఉపశమనాన్ని అందించడంలో రాతి ఉప్పులో ఉన్న ఖనిజాలు సహాయపడతాయి. రాతి ఉప్పును ఉపయోగించడం వల్ల చక్కెర కోరికను తగ్గిస్తుంది మరియు శరీరంలో కొవ్వు జీవక్రియను ప్రోత్సహిస్తుంది. ఇది బరువును తగ్గించడం మరియు ఊబకాయం నివారించడంలో సహాయపడుతుంది. రాతి ఉప్పు వల్ల మన చర్మానికి అనేక ప్రయోజనాలున్నాయి. రాతి ఉప్పు మన చర్మంపై ఉండే పొలుసుని పోగొట్టి శుభ్రపరుస్తుంది. అంతేకాకుండా మొటిమలు మరియు దద్దుర్లు వంటి సాధారణ చర్మ సమస్యలను తగ్గిస్తుంది. పరిశోధనల ప్రకారం రాతి ఉప్పు కాళ్ళ వేళ్ళ గోళ్ళపై బూజు పెరుగుదల అణచివేసేందుకు మరియు గోళ్ళపై ఆరోగ్యకరమైన మెరుపును పొందడానికి బాగా ఉపయోగపడుతుంది. రాతి ఉప్పును దీప రూపంలో ఉపయోగిస్తారు. ఇలా ఉప్పు దీపాన్ని ఉపయోగించడం వల్ల అధిక తేమను పీల్చుకునేందుకు ఉపయోగపడుతుంది. గాలిలోని ధూళి మరియు కాలుష్య కారకాల నుండి కాపాడుతుంది మరియు సాధారణ శ్వాసకోశ వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. గొంతు నొప్పి లేదా గొంతులో మంట కలిగినప్పుడు కాలంతో పాటుగా నిరూపింపబడ్డ పురాతనమైన చిట్కాల్లో ఉప్పు నీటి పుక్కిలింత ప్రక్రియ ఒకటి. ఇది వాపును తగ్గించి మరియు సూక్ష్మజీవుల పెరుగుదలను అణిచివేస్తుంది. దీని వలన ఈ వ్యర్థభరిత స్థితి నుండి బయటపడవచ్చు.
ఇది అసంభవం అనిపించవచ్చు, కానీ రాతి ఉప్పు మన జుట్టుకు అనేక రకాలుగా ప్రయోజనకారిగా పనిచేస్తుంది. రాతి ఉప్పులో శుభ్రపరిచేటటువంటి మరియు పొలుసులూడదీసే గుణం ఉంది. ఈ గుణం మన జుట్టు ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. రాతి ఉప్పు జుట్టును రక్షించి జుట్టులో ఉండే స్వాభావిక నూనెలు కోల్పోకుండా కాపాడుతుంది. నెత్తి మీద మృత చర్మాన్ని, వెంట్రుకల్లో నుంచి మలినాలను తొలగించడంలో రాతి ఉప్పు సమర్థవంతంగా సహాయపడుతుంది. రాతి ఉప్పు జుట్టులో ఉండే స్వాభావిక నూనెలు కోల్పోకుండా జుట్టును రక్షణ కల్పిస్తుంది. రాతి ఉప్పును షాంపూల్లో కలిపి స్నానానికి వాడడం వల్ల జుట్టు బలంగా ఉండేందుకు, వెంట్రుకలు కండిషనర్గా ఉంచేందుకు మరియు వెంట్రుకలు చిట్లకుండా రక్షించేందుకు వీలవుతుంది. రాతి ఉప్పు కలిపిన షాంపూను తల వెంట్రుకలకు ఉపయోగించడం వల్ల వెంట్రుకల పరిమాణం కూడా పెరుగుతుంది. ఈ రాతి ఉప్పులో కూడిన షాంపూ మిశ్రమాన్ని తలకంటిన తరువాత చల్లని నీటితో స్నానం చేసి జుట్టును శుభ్రం చేయడం వల్ల నెత్తి చర్మం నుండి మురికి తొలగిపోతుంది. నెత్తికి మరియు జుట్టుకు పోషణ కూడా వనగూడుతుంది. ఇవన్నీ కూడా సైంధవ లవణం యొక్క ఉపయోగాలండి. మీ ఆరోగ్యం కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. మీ వాడే ఉప్పును మార్చండి, సైంధవ లవణంలోకి మారండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా channel మీరు సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఆల్ సింబల్ని యాక్టివేట్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. Thank you for watching this video.